అట్టహాసంగా బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు. విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేందుకు వైఎస్ఆర్సీపీకి పూర్తిగా బలం ఉందన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. అనైతికంగా కూటమి సర్కార్ ఎందుకు అభ్యర్థిని పోటీలో నిలుపుతోందని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సోమవారం బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరారు. ఈ క్రమంలోనే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఈరోజు నామినేషన్ వేశాను. మాకు సంఖ్యాబలం ఉంది. వైఎస్ఆర్సీపీ తప్పకుండా విజయం సాధిస్తుంది. మాకు 530 మందికి పైగా ప్రజాప్రతినిధుల బలం ఉన్నప్పుడు కూటమి అభ్యర్థిని ఎందుకు బరిలో నిలుపుతుంది? వైఎస్ఆర్సీపీకి బలం ఉన్నప్పుడు అనైతికంగా ఎందుకు అభ్యర్థిని పెడుతున్నారు? ఒకవేళ టీడీపీ కనుక అభ్యర్థిని నిలబెడితే అది దుశ్చర్య అవుతుంది. ఇదేమీ వ్యాపారం కాదు. మెజారిటీ ఉంది కాబట్టే పోటీ చేస్తున్నాం. మాకు వివాదం అవసరం లేదు. రాజకీయాల్లో విలువలు అవసరం. సంఖ్య దగ్గరగా ఉంటే తప్పులేదు. మాకు మెజారిటీ ఉన్నప్పుడు టీడీపీ అభ్యర్థిని నిలబెడుతుందని నేను అనుకోవడం లేదు అంటూ కామెంట్స్ చేశారు. ఈ కార్యక్రమంలో బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, అరకు ఎంపీ తనూజారాణి, గొలగాని వెంకటకుమారి, బూడి ముత్యాల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాను. అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది. తీసుకుంది అనుకో, ఓకే.
ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితులు?
నేను ఎందుకు అనుకుంటాను?
ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న
చులకనే ఇది
ఇక్కడ అప్రస్తుతం కదా, ఇది ఇక్కడ అనవసరం.
సంఘటనలు
అది ఆ విషయం కదా సంబంధం.
ఇది అంటే బాగోదు కానీ మా దొంగ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి. ఒకదానికి ఒకదాన్ని ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నువ్వు షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమాత్రుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమాత్రం తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు.
ఎలా ఉంది సార్ కూటమి sir?
అది okay, bye, see you, good luck.
Sir
Sir అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులైనట్టు మీరు పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి అన్నది ఒక వాదన సార్.
మీరు నాయకులే అండి, నేను ఏ ఊరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి. అటుంచండి, అలాగే మా ఏందో అన్నాడు సాక్షి కదా, అటు సాక్షి రండి.
మీరు ఈస్ట్ వెస్ట్
వెస్ట్లో రండి, ఈస్ట్లో రాకండి. ఓకేనా? Bye, see you, good luck.
Sir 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 కూటమి నాయకులు భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తుందని చెప్తున్నారు కూటమి నాయకులు.
ఎవరన్నారు? నీ పేరు చెప్పు. నాయకులని చెప్పుకోను, నాయకులు
ఎమ్మెల్యే వంశీ sir MLA Vamsi చెప్పారు.
చెప్పారు కదా, చెప్పారు కదా. 14వ తారీఖు నాడు ఆయన అడుగు, లేదా నన్ను అడుగు, దాన్ని చెప్తాను. అది అయిపోయిన తర్వాత అడుగు.
అంటే 500 పైన ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
నేను
500 పైన ఓట్లు అంటే మీకు బలం
నువ్వు చిన్న చిన్న మాట్లాడి తెలగా పెద్ద పెద్ద మాట్లాడగా కానీ ఎన్నో వస్తాయి సార్ అంటే నేనేం చెప్తాను? 538 ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తా, అవతల పక్కన వస్తాను నేను చెప్తానా? లేదా నా ఓటు తగ్గుతాను నేను చెప్తానా చెప్పు? ఏది? ఓకేనా? Bye, see you, good luck, thank you. నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా 838 ఉన్నప్పుడు, 530 పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? వ్యాపారం కోసమా? రాజకీయం అంటే ఇది వ్యాపారమా? వ్యవహారం చెప్పండి. ముందు దానికి ప్రశ్న తీసుకోండి. ముందు దయచేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీ పెద్దని మిమ్మల్ని అడుగుతుంది, సోదరుని అడుగుతుంది ఏంటంటే, ముందు ఇంత అనైతికంగా అసలు మెజార్టీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను, వచ్చింది ఎందుకు వచ్చిందని. నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడుతుందని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే,
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో
పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు 13వ తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజు మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో సార్ మీకు బలం ఉన్నప్పటికీ కూడా 10 స్థానాలు కోల్పోయారు కదా సార్.
చెప్పాను కదా,
క్రాస్ ఓటింగ్ పెద్ద ఎత్తున పడ్డది కాబట్టి ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ పడే అవకాశాలు ఉంటాయి కదా సార్.
చెప్పాను కదా, చెప్పాను కదా, చెప్పాను కదా. 13 అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, అదే మాట్లాడుకుందాం, వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం. రాజకీయాన్ని రాజకీయంగా చేస్తున్నామా, రాజకీయాన్ని వ్యాపార రీత్యా చేస్తున్నామా, ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము, ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ మనం పంపిస్తున్నాము రాజకీయ పార్టీలు అనేది 13 తర్వాత మాట్లాడుకుందాం. అది ఇవ్వకూడదు నేను అనలేదే, ఇవ్వకూడదు. దగ్గర దగ్గరలో ఉంటే ఒక 10-20 మంది ఉంటే మారిపో. 300 మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా మారుతారు? నేను నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకేం తెలిస్తే చెప్పు. పోనీ మా పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్ అయితే వాళ్ళ ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను.
అటువంటిప్పుడు మరి శిబిరాలు పెట్టడం ఎందుకు సార్? మీ బలం ఉంది, మీ నమ్మకం ఉంది.
దుస్తులకి దూరంగా ఉందామని, దుస్తులకి దూరంగా ఉందామని,
ఆ రోజు ఎన్నికలప్పుడు కూడా
దుస్తులకి దూరంగా ఉంచుదామనే ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు. దుస్తుల తాలూకా చూపు, ఆ దుర్మార్గమైన ఆ చూపుని అది మేము పడకంట ఉంచుదామనే ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా? Bye, see you.
Sir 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 sir, ఈ ఎన్నికలు ఏ నినాదంతో వెళ్తున్నారు?
అంటే తెలుగుదేశం వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ మీద మంత్రి గారు
ఈ ఎన్నికకి మీరు ఏ నినాదంతో వెళ్తున్నారు?
నినాదమా?
అదే అప్పుడు 59175 అన్నారు కదా, అంటే ఏదో ఒక
నినాదం ఏంటి? అదే ఆ నినాదం. ఇవాళ నినాదం మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తున్నాం. మేము ప్రజాస్వామ్యంలో ఇది ఒక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారము మేము పోటీ చేస్తున్నాము. దాన్ని ఎవరైనా ఆమోదించవలసిందే, హర్షించవలసిందే.
సార్, గతంలో వైసీపీకి 50 ఓట్లు తక్కువ ఉన్నాయని చెప్పి కూటమి కంటే హుందాగా పోటీని తట్టుకున్నారు సార్. కానీ ఇప్పుడు 400 సుమారు తేడా ఉన్నప్పటికీ కూడా
అదే మరి, అదే బ్రదర్ చెప్తుంది. నువ్వే పేపరు, నువ్వు సాక్షి. ఆయన ఇటు నుంచి వస్తాడు, నువ్వు ఇటు నుంచి వస్తావు. ఆయన ఈస్ట్ నుంచి వస్తాడు, నువ్వు వెస్ట్ నుంచి వస్తావు.
మీ పేపరే సార్,
అది ఎవరు నీ పేపర్? నేను ఎండీ రేటు దానికి, నేను ఎండీనా కాదు, నేను ఎండీ.
నాదని అనలేదు సార్.
నీది ఆంధ్రజ్యోతి, నీ సొంతం ఏంటి మరి?
నేను ఎప్పుడు అనలేదు కదా సార్.
ఇంకేం ఎలాగ ఇంకేం అది అది మీ అందరూ కూడా అందుకే చెప్తాను, నువ్వు ఇటు నుంచి వస్తావు, నువ్వు అటు నుంచి వస్తావు.
మీరు ఏంటి అని అడిగారు, నేను చెప్పాను.
వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అనేది అందుకని అప్రజాస్వామ్యం, ఇది పద్ధతి కాదని అని. ఎందుకంటే కొన్ని విలువలు, కొన్ని పద్ధతులు ఉండాలి. ఏం దగ్గరికి దగ్గరకు ఉంటే ఏం చేసినా పర్వాలేదు, ఏం లేకుండా ఊరికనే అంటే ప్రతి ఒక్కరికి అలసైపోతుంది. ఇది విలువ రోజు రోజుకి పలచనైపోతాం, ప్రజల దగ్గర పలచనైపోతాం. పర్వాలేదని ఆ పలచన అవ్వకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనేది నా కోరిక. నేనైతే ఇంకా ఇంకా అనుకుంటున్నాను, అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది, తీసుకుంది అనుకో, ఓకే.
సార్, అభ్యర్థి పెట్టాక మెజార్టీ ఓట్లు మాకే వస్తాయంటారు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో చులకన అవ్వలేదని అనుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితులు? ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న
నేను ఎందుకు అనుకుంటాను? చులకనే ఇది
ఇక్కడ అప్రజాస్వామ్యం కదా, ఇది ఇక్కడ అనవసరం, అది ఆ విషయం కదా సంబంధం.
సంఘటనలు.
ఇది అంటే బాగోదు కానీ మా దొంగ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి.
ఒకదానికి ఒకదాన్ని ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నువ్వు షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమవుతుందో తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు.
ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వం?
ఇది okay, bye, see you, good luck.
Sir sir
Sir అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నది ఒక వాదన సార్.
మీరు నాయకులేండి, నేను ఎవరు కాదండి. నాకు ఎలాగైంది, నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి.
Sir
అటుంచండి, అలాగే మా ఏందో అన్నారు సాక్షి కదా, అటు సాక్షితో రండి, వెస్ట్ రండి, ఈస్ట్లో రాకండి.
మీరు ఈస్ట్ వెస్ట్
ఓకేనా, bye, see you, good luck.
sir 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 కూటమి నాయకులు భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తుందని చెప్తున్నారు కూటమి నాయకులు.
ఎవరన్నారు? నీ పేరు చెప్పు. నాయకులని ఒప్పుకోను,
MLA Vamsi, MLA Vamsi sir,
నాయకులు
sir MLA Vamsi చెప్పారు.
చెప్పారు కదా, 14వ తారీఖు నాడు ఆయన అడుగు, లేదా నన్ను అడుగు, దాన్ని చెప్తాను.
నామినేషన్ అయిపోయాయి,
అది అయిపోయిన తర్వాత అడుగు.
అంటే 500 పైన ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
నేను
అన్నీ వస్తాయి.
500 పైన ఓట్లు అంటే మీకు
నువ్వు చిన్న చిన్న మాట్లాడి తెలగా పెద్ద పెద్ద మాట్లాడగా కానీ ఎన్నో వస్తాయి సార్ అంటే నేనేం చెప్తాను, 538 ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తాను నేను చెప్తాను.